మార్చి నెలలోనే ఎండలు మండుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రోజు రోజుకు ఎండలు మండిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. మార్చి రెండో వారంలోనే ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలు దాటుతున్న తీరు ప్రజలకు ఆందోళన కలిగిస్తోంది. నిన్న గ్రేటర్ హైదరాబాద్ లోని కూకట్పల్లిలో అత్యధికంగా 40.90 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు కావడం ప్రధానంగా కనిపిస్తోంది.
ఇక మార్చి నెల చివరి నాటికి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉష్ణోగ్రతలు 42 డిగ్రీలు దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఒక పక్క పగటిపూట ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటే మరోవైపు రాత్రి చల్లని గాలులు వీస్తున్నాయి. రాష్ట్రంలో భిన్న వాతావరణం. ఈ వాతావరణం కారణంగా చిన్నపిల్లలు, వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు. మరోవైపు తమిళనాడు, కేరళ రాష్ట్రాలలో వర్షాలు కురుస్తున్నాయని, అటువైపు నుంచి వస్తున్న గాలులతో పగటిపూట ఎండ, సాయంత్రం వేళ వాతావరణం చల్లగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. ప్రస్తుతం గాలిలో తేమ శాతం తగ్గుతోందని, ఈ వాతావరణం ఈ నెల 19వ తేదీ వరకు కొనసాగుతుందని చెబుతున్నారు. అప్పుడే దంచి కొడుతున్న ఎండలు ఏపీలో 11 దాటితే అప్పుడే దంచి కొడుతున్న ఎండలు 18, 19 తేదీలలో తేలికపాటి వర్షాలు పడే అవకాశం. ఏది ఏవైనా మారుతున్న వాతావరణ పరిస్థితులు నేపథ్యంలో ఎండల విషయంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ముందు ముందు ఎండల తీవ్రత పెరిగే అవకాశం ఉన్న కారణంగా జాగ్రత్తలు తీసుకోవాలని అంటున్నారు. ఎండాకాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎండలు దంచి కొడుతున్నాయని ప్రజలు బయట తిరిగేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లో ఎండలు ఇంకా తీవ్రమయ్యే అవకాశాలు లేకపోలేదని కూడా పేర్కొన్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా నష్ట నివారణ చర్యలు చేపట్టాయి.